హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో అయితే సండేదండి. సండే మార్నింగ్ నుంచి నేను ఏమేం వర్క్ చేశానో, అలాగే సండే స్పెషల్ వంటకాలు ఏంటి అనేది ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. Welcome back to our channel Mk talks. So Sunday కాబట్టి కొంచెం లేటుగా అంటే 6కు లేసా అండి. లేగానే ఈరోజైతే నేను మా బాబు టెర్రస్ పైకి అయితే వెళ్ళాము. మొక్కలు అయితే ఇదిగోండి ఇలా వైట్గా ఏదో పురుగు పట్టేసి మందార మొక్క అయితే పోయిందండి. ఇంకెందుకులే అని చెప్పి అదైతే తీసేసానండి. ఆ కుండీలో ఉన్న మట్టి అంతా తీసేసి కుండీ కూడా పగిలిపోయింది. అందుకని చెప్పి కుండీనైతే ఇంకా పక్కన పెట్టేశాను. సో ఈ కుండీలో ఉన్న మట్టి అంతా కూడా తవ్వేసి, ఆ కుండీలో అయితే తులసి చెట్లు ఉన్నాయండి, అవి అయితే తీసేయలేక ఈ కుండీలో అయితే వేరే కుండీలో అదే ఇంకొక పెద్ద తులసి చెట్టు ఉంటేను ఆ చిన్న మొక్కల్ని కూడా పెద్ద దాంట్లో అయితే పెట్టాయండి. మొక్కలు ఎండలకో ఏమో అండి బాగా పాడైపోయాయి. సో ఇంకా వేరే కుండీలో అయితే మనీ ప్లాంట్ను పెట్టేద్దామని చెప్పి మట్టి అయితే వేస్తున్నా అండి. ఈ కుండీ కూడా చుట్టూ మొత్తం పోయింది. సరే బాగానే మిగిలిందంతా బాగానే ఉంది కదా అని చెప్పి మట్టి వేసేసి మొక్కను పెడుతున్నా అండి. నేను మనీ ప్లాంట్ని గాజు ఉంటాయి కదండి, గాజు గ్లాసులు, దాంట్లో అయితే వాటర్ వేసి కట్ చేసి పెట్టా. అంటే కొన్ని రోజుల తర్వాత అయితే వైట్గా వేర్లు వస్తాయండి. అవి తీసి నేను మళ్ళీ ఇలా కుండీల్లో పెడుతూ ఉంటాను. అలా పెడతానండి నేను మనీ ప్లాంట్ని. ఇంకొకటి ఏమంటే మనీ ప్లాంట్ మొక్కనైతే కొనకూడదంటండి, ఎక్కడైనా సరే దొంగతనంగా తెచ్చుకోవాలంట. మరి ఇది ఎంతవరకు నిజమో నాకైతే తెలియదు కానీ అంటారు. నేనైతే ఎక్కడా దొంగతనంగా తీసుకురాలేదులేండి. ఒక మొక్క కొన్నాను, దాన్నే ఇలా పెంచుకుంటూ వస్తున్నాను. కట్ చేయడం, గాజు గ్లాస్లో వాటర్ వేసి పెట్టి కొన్ని రోజులు వదిలేసామంటే ఏర్లు వస్తాయి. వాటిని తీసి ఆ ఏర్లు ఉన్న వాటిని తీసి ఇలా కుండీలో మట్టి వేసి పెట్టేసామంటే మనీ ప్లాంట్ అనేది బాగా వస్తుందండి. కొన్ని రోజులు వాటర్ వేసుకుంటూ చూసుకుంటూ ఉండాలి. కొన్ని వాడిపోయి ఉంటాయి, వాటిని తీసేసామంటే మిగిలినదైతే గ్రోత్ బాగుంటుంది. నేను ఆల్మోస్ట్ మనీ ప్లాంట్ని అయితే ఇలాగే పెడతా అండి. చూసారు కదా ఎంత బాగుందో. సో నేను గాజు గ్లాసులో ఎలా పెడతా అనేది, ఇంకొకటి పెద్దగా అల్లుకుపోయి ఉందండి, అందుకని చెప్పి దాన్ని అయితే కట్ చేసుకొని తీసుకొని వచ్చి గ్లాసులు ఆల్రెడీ కడిగి పెట్టేసా అండి. ఇదిగోండి ఇలా ఒక సిజర్ అయితే తీసుకొని కొంచెం కాడ ఉండేటట్టు కట్ చేయాలండి. కొంచెం క్రాస్గా కట్ చేసుకోవాలి. ఇదిగోండి అన్నీ ఇలా కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఇవిగోండి గ్లాసుల్లో కొంచెం ఇలా స్టోన్స్ వేస్తాండి, అంటే చూడ్డానికి బాగుంటుందని స్టోన్స్ వేసేసి ఫిల్టర్ వాటర్, మామూలుగా ట్యాప్ వాటర్ కాకుండా ఇలా ఫిల్టర్ వాటర్ అయితే పట్టుకొని గ్లాసుల్లో మనం కట్ చేసుకున్న మనీ ప్లాంట్ని అదైతే వాష్ చేస్తున్నాండి. అంటే బయట ఉంటుంది కదా, మట్టి పట్టేసి ఉంటుందేమని కడిగి పెట్టేసామంటే నీట్గా ఉంటుంది. వాటినైతే ఇలా గ్లాసుల్లో పెట్టి హాల్లో సోకేది ఉంటుంది కదండి, అక్కడ పెట్టా అంటే కొంచెం ఎండ తగులుతూ ఉంటుంది. నాకు తెలిసి ఒక 1 మంత్కి అట్లంతా కొంచెం కొంచెం ఏర్లు వస్తూ ఉంటాయండి, మనకు కనిపిస్తూ ఉంటుంది. సో మొక్కల పని అంతా అయిపోయాక హౌస్ క్లీనింగ్ అయితే చేసా అండి. నేను హౌస్ క్లీనింగ్ చేసే లోపలే మా బాబు అయితే స్నానం చేసేసి పూజ చేసేసాడు. సో ఇక్కడైతే ఇంకా కిచెన్ వర్క్. ఈరోజు ఇంకా బట్టలు అయితే వేయలేదండి, కిచెన్ వర్క్. నాకేమో బీరకాయ కర్రీ అలాగే రసం పెట్టా. మా బాబుకైతే కుక్కర్లో రైస్ పెడితే నచ్చడం లేదండి, అందుకని చెప్పి ఇలా విడిగా ఇత్తడి బౌల్ ఉంటుంది కదండి, దాంట్లో అయితే విడిగా ఇలా రైస్ పెట్టాను. ఇదేమో చికెన్ కర్రీ కోసం రెడీ చేస్తూ ఉన్నా అండి. ఆనియన్స్ అవంతా వేసేసి పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసి ఆ తర్వాత చికెన్ అయితే వేసేస్తాను. ఇక్కడ ఈ బాదం పప్పులు అయితే టమోటా రైస్ చేద్దామని జీడిపప్పులు ఎక్కువ లేవండి, అందుకని చెప్పి బాదం పప్పులనే నానబెట్టాను. సో ఇదిగో బాస్మతి రైస్ ఒక హాఫ్ అన్ అవర్ ముందైతే రైస్ని నానబెట్టేసి ఉంచుకోవాలండి, అందుకని చెప్పి ఆ రైస్ని అయితే నానబెట్టేసి ఉంచా అండి. సో హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే ఒక బౌల్ తీసుకొని దీనికి ఇంత క్వాంటిటీ అని ఏం లేదండి, కొంచెం ఎక్కువ వాటర్ వేసేసుకొని ఆ వాటర్లో మసాలా దినుసులు చెక్క, మొగ్గ, యాలకులు, బిర్యానీ ఆకు కొంచెం, నేను ఎందుకంటే మసాలా ఎక్కువ వేయనండి, వేసుకొని కొంచెం లెమన్ పిండి అలాగే ఒక డ్రాప్ ఆయిల్ అయితే వేసా అండి. అప్పుడు అన్నం పొడి పొడిగా వస్తుందని చెప్పి. వాటరు మరిగిన తర్వాత, వాటర్ అయితే ఎక్కువే తీసుకోవాలండి, ఎందుకంటే వడగడతాం కదా. వాటర్ మరిగిన తర్వాత ఆ వాటర్లో అయితే నానబెట్టుకున్న బియ్యాన్ని వేసేసి ఒకసారి బాగా కలుపుకుని స్టవ్ని అయితే హైలో పెట్టేసామంటే రైస్ అనేది ఉడికిపోతుంది. మనం అప్పుడప్పుడు చూసుకుంటూ ఉండాలండి. చూసారు కదా, రైస్ అయితే ఉడికిపోయింది. దీన్ని అయితే వడగట్టుకునేది జల్లెల్లాంటి గిన్నె ఉంటుంది కదండి, దాంట్లో అయితే ఆ రైస్ని వేసేసా అండి. అంటే వాటరు మొత్తం బయటికి రావాలి కదా, అందుకని చెప్పి ఇంకా రైస్ కొంచెం పొడిగా అయ్యే లోపలే ఇక్కడైతే టమోటాలను అయితే తీసుకొని ఒక మిక్సీ జార్లో ఇలా కట్ చేసి వేసుకొని, అలాగే 3 పచ్చిమిర్చిని కూడా ముక్కలుగా కట్ చేసి వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలండి. అని తెలుసు కదండి, టమోటా పేస్ట్ లాగా పట్టేసుకోవడమే. సో ఇక్కడైతే ఇంకా టమోటా రైస్ కోసం ఒక ప్యాన్ అయితే పెట్టుకొని దాంట్లో ఒక 2 స్పూన్స్ ఆయిల్ అలాగే ఒక స్పూన్ నెయ్యి కూడా వేసా అండి. నెయ్యి వేస్తే టేస్ట్ బాగుంటుంది.
అవి హీట్ అయిపోయాక మసాలా దినుసులు తెలుసు కదండి, చెక్క, మొగ్గ, యాలకులు, బిర్యానీ ఆకు. నేనైతే మసాలా చాలా తక్కువ వేస్తా అండి. అవి వేసిన తర్వాత కట్ చేసుకున్న ఆనియను, కొంచెం ఉప్పు, పసుపు వేసేసి ఆనియన్స్ కొంచెం ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే టమోటాలు పుల్లగా ఉంటాయి కదండి, అందుకని చెప్పి ఒక చిన్న స్పూను కారం అయితే వేసా అండి. ఇవన్నీ పచ్చి వాసన పోయేంత వరకు అయితే ఫ్రై అయ్యాక మనం మిక్సీ పట్టుకున్న ఆ టమోటా పేస్ట్ను కూడా వేసేసి స్టవ్నైతే కొంచెం లోలోనే పెట్టుకోవాలండి. ఎందుకంటే టమోటా అనేది అడుగంటేస్తూ ఉంటుంది, గుజ్జుగా ఉంటుంది కాబట్టి లోలో పెట్టుకొని మనం కనుక ఇట్లా వేయించుకున్నామంటే పచ్చి వాసన లేకుండా ఉంటుందండి. చూసారు కదా ఇక్కడ ఇది కొంచెం టైం పడుతుంది ఇలా వేగడానికి, మిగిలిన ప్రాసెస్ అంతా ఫాస్ట్గా అయిపోతుందండి. మనం హైలో పెట్టామంటే అడుగంటేస్తూ ఉంటుంది, పచ్చి వాసన కూడా అనిపిస్తుంది నాకైతే. అందుకని కొంచెం ఓపిక్గా స్టవ్నైతే లోలో పెట్టుకుని కుక్ చేస్తా అండి. ఇదిగోండి ఇలా మొత్తం దగ్గర పడే వరకు పచ్చి వాసన పోయేంత వరకు అయితే వేయించుకోవాలి. దీంట్లోనే నేను బాదం పప్పులు నానబెట్టాను కదండి, వాటినైతే ఒక మిక్సీ జార్లో వేసేసి మిక్సీ పట్టుకొని ఆ బాదం పప్పు పేస్ట్ను కూడా వేసేసి, అలాగే ఒక స్పూన్ ధనియా పౌడరు, కొంచెం గరం మసాలా వేసేసి మనం ఉడకబెట్టుకున్న రైస్ని వేసి కలిపేసుకున్నామంటే టమోటా రైస్ అనేది చాలా ఈజీగా రెడీ అయిపోతుందండి. సో లాస్ట్లో కొత్తిమీర వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే అండి, అంతే. చాలా తక్కువ టైంలో ఈజీగా టమోటా రైస్ అనేది రెడీ అయిపోతుంది. దీనికి కాంబినేషన్గా నేనైతే చికెన్ కర్రీని అయితే చేసా అండి. చికెన్ తీసుకొచ్చే లోపలే నేనైతే పూజను అయితే చేసేసుకుంటాను. ఇంకా ఈవినింగ్ అయితే ఇంట్లో నాన్ వెజ్ ఉంటుంది కదా అని చెప్పి నేనైతే ఇంకా మందిరం దగ్గరికి కూడా వెళ్ళనండి. సో టమోటా రైస్ అనేది రెడీ అయిపోయింది. ఇక్కడ ఇంకా సామాన్లు చూసారా, ఇవైతే ఇంకా కడుగుతూ ఉంటే వస్తూనే ఉంటాయండి, దీనికైతే అంతం ఉండదు. సో హౌస్ అంతా క్లీనింగ్ అయిపోయిన తర్వాత క్లైమేట్ నిన్నైతే ఆఫ్టర్నూన్ 1 అప్పుడైతే భయంకరంగా వర్షం పడిందండి. చాలా ఉరుములు, బాగా గాలి, వర్షం అయితే బాగా పడింది. ఇంకా ఈవినింగ్ చల్లగా ఉంటుంది కదా అని చెప్పి టెర్రస్ పైకి వెళ్ళాను. ఎక్కడెక్కడున్న దుమ్ము ధూళి అంతా కొట్టుకొని వచ్చినట్టుందండి. డాబా చూశారు కదా ఎలా ఉందో.
నిన్న ఆఫ్టర్నూన్ కరెక్ట్గా 1 గంట అప్పుడైతే స్టార్ట్ అయిందండి.
సో
అప్పుడైతే నేను వీడియో తీశాను విండోలో నుంచి. చూశారు కదా వర్షం అయితే ఎలా పడుతూ ఉందో.
సో విండోస్ క్లోజ్ చేసినా కూడా గాలికైతే వాటర్ లోపలికి వచ్చాయండి, అంత వర్షం పడింది.
సో
నా ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching. ధన్యవాదాలు.